Hello founders, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో ఐదు ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడదామండి. అంటే గతంలో వీటికి మీకు కొన్ని డౌట్స్ ఉండొచ్చు, బట్ ఇప్పుడైతే మ్యాక్సిమం క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. క్రిస్ జాన్సన్ సార్ దగ్గర నుంచి కూడా ఒక కన్ఫర్మేషన్ అనేది తీసుకున్నాను. దాని తర్వాత మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరైతే కొంతమంది లీడర్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళ కింద టీము ఫోన్ చేసి ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు వాళ్ళు ఏ రకంగా రియాక్ట్ అవుతున్నారు, అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం ఆన్ పేస్లో ఉన్నప్పుడు వేరే బిజినెస్లు చేసుకోవచ్చా లేదా, నెంబర్ త్రీ పాయింట్ ఏంటంటే అసలు మనకు డబ్బులు ఎప్పటికల్లా వస్తాయి, కొత్త వెబ్సైట్ ఏమైనా ఈ నెలలో రావడానికి అవకాశం ఉన్నట్టు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉందా, అలాగే ఓఎస్ కానీ ఏదైనా సరే మొత్తం వీటిలన్నిటి గురించి మీకు క్లారిటీ అనేది ఖచ్చితంగా ఈ వీడియోలో వస్తుంది. నాకు తెలిసినంత వరకు క్రిస్ సార్ కన్ఫర్మేషన్ చేసినంత వరకు క్లారిటీగా చెప్తా. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని కుదిరినంత వరకు మీ friends and family members share చేయండి. ఎవరైతే టెన్షన్ పడుతున్నారో వాళ్ళకి ఒక ఆన్సర్ కింద ఉంటుంది. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇటువంటి రైట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి, అది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. ఓకేనా? మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, కొంతమంది అయితే నాకు నిన్న ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి ఇలాగా మాకు కంపెనీ మీద నమ్మకం ఉంది, బట్ ఏంటంటే కొంచెం ఇబ్బందులు ఉన్నాము, అసలు ఏంటి పరిస్థితి అని మా లీడర్కి ఫోన్ చేసి అడిగినప్పుడు నీ ఇష్టం ఐడి అవసరమైతే అమ్మేసుకో, అంతేగాని నాకు చేయొద్దు అన్నట్టుగా ర్యాష్గా మాట్లాడుతున్నారు, ఏం చేయాలి సార్ అని చెప్పి నన్ను అడిగారు అనమాట. కానీ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలండి, మీరు ఐడి తీసుకునేటప్పుడు, మీరు ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్నప్పుడు, ప్యాకేజ్ తీసుకున్నప్పుడు అప్పట్లో మీరు నన్ను అడిగి తీసుకున్నట్టయితే ఖచ్చితంగా నేను మీకు సమాధానం చెప్పాలి, ఎందుకంటే మీరు నన్ను అడిగి తీసుకున్నారు కాబట్టి. కానీ ఇప్పుడు అలా కాదు కదా, మీరు ఆల్రెడీ తీసుకున్నారు, టూ ఇయర్స్ జర్నీ చేశారు. ఇప్పుడు వచ్చి ఐడీలు అమ్ముకోవాలా లేదా ఐడి తీసుకోవచ్చా లేదా ఇప్పుడున్న సిచ్యువేషన్లో వెయిట్ చేయాలా వద్దా, ఇవన్నీ డౌట్స్ నన్ను అడగకూడదండి. ఎందుకంటే పర్టికులర్గా నేను ఏది చెప్పినా అది రాంగే అవుద్ది. ఎందుకంటే మీకు వాళ్ళు ఏం చెప్పి జాయిన్ చేశారు అంటే ఈ కంపెనీ కొంచెం టైం పడుద్ది, జెన్యున్ కంపెనీయే కాబట్టి నువ్వు ధైర్యంతో ఉండు, ఇబ్బంది ఏం లేదు, కంపెనీ వస్తుంది ఈరోజు కాదు రేపైనా వస్తుందని ధైర్యం చెప్పి జాయిన్ చేయించారా, లేదా కంపెనీ వారం పది రోజులు వచ్చేస్తుంది, నెల రోజులు వచ్చేస్తుంది, రాగానే నీకు మంచి అమౌంట్ కనిపిస్తుంది, నువ్వు ఎంతైనా అప్పు తెచ్చుకో పర్లేదు అన్నట్టు చెప్పారనేది నాకు తెలియదు కదా. కాబట్టి వాళ్ళు ఏమి మీకు మోటివేట్ చేసి జాయిన్ చేశారో నాకు తెలియనప్పుడు ఖచ్చితంగా నేను అది ఇదే అని చెప్పి మీకు ఏది చెప్పకూడదు అన్నమాట. అలా చెప్తే నేనే మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాడిని అవుతాను. ఓకేనా? కాబట్టి నేను ఎప్పుడు కూడా మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళగా ఉండకూడదని అనుకుంటాను. అందుకే నేను ఎప్పుడు అటువంటి విషయాలకి సమాధానం ఇవ్వను. బట్ ఏంటంటే ఇక్కడ ఆ లీడర్ అనే వ్యక్తి చేస్తున్నది ఏదైతే ఉందో అది తప్పు. జాయిన్ చేసేటప్పుడు ఆతృతగా జాయిన్ చేసి తర్వాత అతనికి ఇబ్బంది అనిపిస్తున్నప్పుడు ఐడి అమ్మేసుకో, అది ఇది అనడం కరెక్ట్ కాదన్నమాట. ఎందుకంటే అలాంటప్పుడు జాయిన్ చేయకూడదు. అతనికి సబ్జెక్ట్ చెప్పే ఓపిక లేనప్పుడు జాయిన్ చేసే అర్హత కూడా లేదు. ఎందుకు జాయిన్ చేసాడు అలాంటప్పుడు? అంతే కదండి. కాబట్టి ఈ జాయిన్ చేసి కమిషన్లు తీసుకోవాలని ఒక అతృప్తితో మాత్రమే వాళ్ళు జాయిన్ చేశారు. కానీ సబ్జెక్ట్ ఎవరు, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే క్లియర్ చేయరు. చాలామంది లీడర్స్ ఉన్నారండి. కొన్ని వందల కాల్స్ అయితే నేను గతంలో మాట్లాడాను, లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి. కొంతమంది రీసెంట్గా చదువుకొని, కొంతమంది సగం సగం చదువులు ఆపేసి మరి దీనికోసం వెయిట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా అతి మోటివేట్ చేయడం వల్ల చాలామందికి చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి వచ్చాయి. కానీ ఇప్పుడు మొత్తం ఆ అడవంతా కాలిపోయిన తర్వాత ఎక్కడ నీడుందంటే నేనేం చెప్పగలను? ఓకేనా? అది అర్థం చేసుకోండి. మీ ఓన్ డిసిషన్స్తో మీరు తీసుకున్నప్పుడు ఇది కూడా మీ ఓన్ డిసిషనే. ఆగాల వద్దా అనేది కూడా మీ ఓన్ డిసిషన్. నేనేం దానికి సమాధానం చెప్పకూడదు. నెంబర్ వన్ క్వశ్చన్కి ఆన్సర్ మీకు వచ్చింది అనుకుంటున్నాను. నెంబర్ టూ క్వశ్చన్ ఏంటంటే, అసలు మనకు ONPASSIVE వస్తుందా రాదా, ఇవి ఒక్కటే చెప్పండి, ఇంకేం మాకు చెప్పొద్దని కూడా కొంతమంది నాకు ఫోన్ చేస్తున్నారు. నెంబర్ ఇచ్చామనుకోండి, అవసరమైన ఆటలు కాకుండా అనవసరమైన ఆటలు అన్నిటికీ చేస్తారు. నేను ఎవరండి మీకు చెప్పడానికి? ఓకేనా? మీకు ఫస్ట్ ఆన్సర్ ఏదైతే ఇచ్చినా దాంట్లో సగం ఆన్సర్ మీకు వస్తుంది. నిన్ను మిమ్మల్ని జాయిన్ చేసిన వ్యక్తిని కాదు, అలాగని చెప్పి మీకు ఫోన్ చేసి డైలీ నేను సబ్జెక్ట్ చెప్తున్న వ్యక్తిని కాదు. ఓకేనా? నేను కూడా మీలాగా ఒక ఫౌండర్ని. బట్ ఏంటంటే మీకన్నా ఒక నాలుగు విషయాలు నాకు ముందుగా తెలుస్తున్నాయి అంతే. లేదా నాలుగు విషయాలు నేను కరెక్టా కాదా తెలుసుకోగలను. ఇది ఒకటే మీకు నాకున్న తేడా. అంతమించి మీకు నాకున్న తేడా ఏమీ లేదు. నేనేం కంపెనీ సపోర్ట్ టీం కాదు. నేను ONPASSIVE కంపెనీలో కింద ఏం పని చేయట్లే, వాళ్ళే నాకు శాలరీలు ఇవ్వట్లే. ఓకేనా? ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, అది వస్తుందా రాదా, ఇవన్నీ మనం నమ్మకంతో ఉన్నాము, అదే నమ్మకంతో ముందుకు వెళ్ళడమే. ఓకేనా? లాభమైనా నష్టమైనా ఎవరు ఓన్ రిస్క్ వాళ్ళది. ఎందుకంటే మీకు డబ్బులు వచ్చినప్పుడు మీరు నాకు ఎవరు, నాకు డబ్బులు వచ్చినప్పుడు నేను మీకు ఇవ్వను. ఎవరు ఓన్ రిస్క్తో వాళ్ళైతే కంపెనీలకు వచ్చాం. అంతేగాని నేను పర్టికులర్గా వస్తుందా రాదా అని నేను చెప్పకూడదు. అది నేను చెప్పడం కరెక్ట్ కూడా కాదు. ఇది మీకు క్లియర్. ఇప్పుడు నెంబర్ త్రీ, నిన్న నేను క్రిస్ జాన్సన్ సార్కి పెట్టిన మెసేజ్, ఆయన మనకి ఇచ్చిన రిప్లై. నిన్న పొద్దున్నే వెంటనే రిప్లై ఇచ్చారు. ఈసారి ఆయన చూసారుగా, జస్ట్ వన్ మినిట్లోనే రిప్లై ఇచ్చారన్నమాట. ఎందుకంటే ఈ క్వశ్చన్ నేను తప్ప ఇంకెవరు అడిగి ఉండరు నాకు తెలుసు ఆయన్ని. ఈరోజు వీడియో కూడా చెక్ చేశాను, ఈ క్వశ్చన్కి సంబంధించిన టాపిక్ రాలేదు కాబట్టి నేను చెప్తున్నాను. లైవ్ చూశానండి. ఏవైతే ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలనిపిస్తుందో అటువంటి లైవ్ అయితే తీసుకుంటాను. ఇన్ఫర్మేషన్ చెప్పకూడదు ఏదైనా ఉంటో దాని గురించి నేను చెప్పను. వాళ్ళు డైలీ ఎందుకు లైవ్ చేస్తున్నారంటే కంపెనీ ఎటు పోలేదు, కంపెనీ ఉందని చెప్పడానికి వాళ్ళు లైవ్ చేస్తున్నారు. ఆల్రెడీ నిన్న కూడా మీకు ఆన్సర్ ఇచ్చా. నిన్న నేను అడిగిన క్వశ్చన్ ఏంటి, అలాగే మీకు దాదాపు మూడు నాలుగు సార్లు చెప్పానండి, డర్లిక్ మరవా టీవీ అనేవాడు ఎల్సీ మెంబర్ కాదు, అతను ఒక యూట్యూబరు, ఇంగ్లీష్ యూట్యూబరు. అతను మన యాస్ఆర్లో జరిగిన గత వెబినార్స్ అన్నీ కూడా మళ్ళీ ఆ వీడియోని ఏదైతే ఉందో షెడ్యూల్ చేస్తున్నాడు. అంటే వారం రోజులకి ఏ వీడియో రావాలి, పది రోజులకి ఏ వీడియో రావాలి, రేపు ఏ వీడియో రావాలి, మధ్యాహ్నం ఏ వీడియో రావాలి, ప్రతిదానికి ఒక టైం అనేది సెట్ చేసి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాడు. మీరేమో దాన్ని చూసి యాస్ సార్ ఫోటో పెడితే చాలు, యాస్ సార్ ఫోటో పెడితే చాలండి. నిజమైన అసలు యాస్ సార్ అసలు ఈ రెండు నెలల బట్టి కనే కనిపించలేదు కదా.
యాష్ సార్ ఫోటో పెట్టినంత మాత్రాన అది రియల్ ఇన్ఫర్మేషన్ అని ఎలా అనుకుంటున్నారు నాకైతే అర్థం కావట్లేదు. అవన్నీ గతంలో అయిపోయిన వెబినార్స్, అవన్నీ కరెక్ట్ కాదా అంటే కరెక్టే, బట్ ఏంటంటే అయిపోయినాయి. గతం గతహ అన్నారు పెద్దలు. గతంలో జరిగిన వాటికి, గతంలో జరిగిన ప్రామిస్లకి, గతంలో జరిగిన అప్డేట్స్కి ఇప్పుడు సంబంధం లేదు. ఏ రోజు ఆ రోజు. అందుకని ప్రతిరోజు కూడా డేట్ అండ్ టైం పెడతా. సారీ, డేట్ అనేది ఖచ్చితంగా మీకు పెడతా. ఎందుకంటే ఏ రోజు డేట్ యాడ్ ఆ రోజు డేటే. మూడు సంవత్సరాల క్రితం వీడియో చూసి ఆ రోజు అలా అన్నారు కదంటే మూడు సంవత్సరాల క్రితం జరిగిన అప్డేట్ అది, ఇప్పుడు జరిగే అప్డేట్ ఇది. ఇది మీరు గమనించండి. ఆ డర్లిక్ మార్వా టీవీ ఎవరైతే ఫాలో అవుతున్నారో దయచేసి మీరు ఫాలో అయితే ఫాలో అయ్యారు కానీ వేరే వాళ్ళకి ఆ వీడియో షేర్ చేయొద్దు. ఇక్కడ మీరే వేరే వాళ్ళని తప్పుడు దారి పట్టిస్తున్నట్టు. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే రీసెంట్గా మన తెలుగు ట్రాన్స్లేటర్ ఒక యూట్యూబర్ వచ్చాడు, మంచిదే అని నేను చాలాసార్లు చెప్పాను. బట్ అతను కూడా ఏం చేస్తున్నాడంటే యాష్ సార్ ఫోటో పెట్టేస్తున్నాడు ప్రతి వీడియోకి. రోజుకి రెండు వీడియోలు మూడు వీడియోలు పోస్ట్ చేయడం, దాంట్లో ఒక ఫోటోకి యాష్ సార్ ఫోటో పెట్టడం, లోపలికి వెళ్ళి టాపిక్ చూస్తేనేమో యాష్ సార్ ఫోటో, యాష్ సార్ topic కాదు అది, జస్ట్ కంపెనీ టాపిక్. ఆ టాపిక్ యాష్ సార్ చెప్పకుండా యాష్ సార్ ఫోటో ఎందుకు వాడుతున్నారు? యాష్ సార్ ఫోటో దొరికిందే ఛాన్స్, ఈయన ఫోటో వేసుకుంటే కానీ వ్యూస్ రావు మీకు. మీ దగ్గర జెన్యూన్ ఇన్ఫర్మేషన్, జెన్యూన్ అప్డేట్స్ ఉంటే, మీ దగ్గర సత్తా ఉంటే ఖచ్చితంగా మీ ఛానల్ చూస్తారు ఫౌండర్స్. ఫౌండర్స్ అందరిని ఆదరిస్తారు. అంతేకాని ప్రతి దానికి యాష్ సార్ ఫోటో వేసుకోవడం కరెక్ట్ కాదు. అంటే యాష్ సార్ ఫోటో వేస్తూ కానీ మీకు వ్యూస్ రావట్లేదంటే మీ దగ్గర ఎటువంటి సబ్జెక్ట్ లేదని మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? ఫోటో యాష్ సార్ది, లోపల కంటెంట్ ఏమో మళ్ళీ వేరే కంటెంట్. దయచేసి అర్థం చేసుకోండి. ఒక సీఈఓ ఫోటో వాడుతున్నాం అంటే పదే పదే ఆ నిజమా, ఆ ఫోటో వల్ల ఏదైనా యూజ్ ఉందా లేదని చూసుకొని మీరు వాడాలి. Okay okay sorry topic divert అయినట్టుంది. ఇంకా మన క్రిస్ సార్ ఇచ్చిన రెండో ఆన్సర్ ఏంటంటే, నేను మీ అందరి కోసం, మన తెలుగు ఫౌండర్స్ కోసం క్రిస్ సార్ని ఒక డౌట్ అడిగాను. ప్రజెంట్ వైరల్ అవుతున్న మరొక టాపిక్ ఏంటంటే, ఈ రెండు మూడు రోజుల్లో కొత్త పాపప్ వస్తుంది, అలాగే ఈ జూలై నెల అనేది మనీ మంత్, అంటే ఈ జూలై నెల అనేది మనకి డబ్బు ఇచ్చే నెల అని చెప్పి మనకైతే చాలామంది ఫౌండర్స్ అంటే ఇలా వచ్చిందండి అలా వచ్చిందని నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. మరి అడిగినప్పుడు సమాధానం నేను చెప్పాను అనుకోండి, నీ సొంతంగా నువ్వు ఎవరో చెప్పడానికనే పెద్ద వ్యక్తులు కూడా మన దగ్గర ఉన్నారు కాబట్టి క్రిస్ జాన్సన్ ఎల్సీ మెంబర్ డైరెక్ట్గా యాష్ సార్తో కాంటాక్ట్ ఉన్న వ్యక్తినే నేను అడుగుతున్నా. ఓకేనా? ఎవరో తెలుసుగా క్రిస్ జాన్సన్, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఇస్తున్నాడంటే రిప్లై మన మీద అభిమానం ఉంది కాబట్టి ఇస్తున్నాడు. అలాగని చెప్పి ప్రతిరోజు ఆయన నేనేం అడగను. జస్ట్ ఎప్పుడైతే డౌట్స్ ఉన్నాయో, ఎప్పుడైతే మనకు హైప్ క్రియేట్ అవుతుందో అది హైప్ కరెక్టా కాదని క్వశ్చన్ అడుగుతా. ఒకవేళ నిజం అనుకోండి హ్యాపీఫుల్గా మీకు వచ్చి చెప్తా నేను. ఒకవేళ కరెక్ట్ కాదైతే అది కూడా చెప్తా. కాబట్టి ఆయన అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాడు, పాపప్పు కొత్త పాపప్పు వస్తుంది ఈ జూలై నెల డబ్బు నెల, అలాగే ఈ నెలలో ఆన్ పేస్కు సంబంధించిన లాంచింగ్ కూడా ఉంది అని చెప్పి, లేదా కొత్త వెబ్సైట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉందా అంటే ఫాల్స్ అని పెట్టాడు ఆయన. అంటే తప్పు, ఇవంతా కూడా తప్పు. ఏది ఈ రెండు రోజుల్లో పాపప్ రావడం అనేది తప్పు, కొత్త వెబ్సైట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది అంటే కొత్త వెబ్సైట్ అది ఆన్ పేస్ పేరు మీదే వస్తుంది అనేది తప్పు. నెంబర్ త్రీ పాయింట్ ఏంటంటే ఈ నెలలో మనకు డబ్బులు వస్తాయి అనేది కూడా తప్పు. అంటే ఇంకా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రాలే, వస్తే ఆయన కూడా చెప్తాడు కదా. ఓకేనా? అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రానప్పుడు ఆయన ఎక్కడి నుంచి వచ్చి చెప్తాడు, ఆయన కూడా చెప్పకూడదు. ఎందుకంటే ఎంత ఎల్సీ మెంబర్ అయినా సరే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేకుండా చెప్పకూడదు. అంటే ఒకవేళ సమాచారం ఉంటే దగ్గర యాసార్ దగ్గర ఉన్న ఆయనకు వస్తుంది. రీసెంట్గా ఆయన ఎప్పుడు కూడా యాసార్తో నేను ఫోన్లో మాట్లాడాను, యాసార్తో మెసేజ్ చేశానని కూడా చెప్పాల.
మీరు కావాలంటే మన క్రిస్ సార్ యొక్క లైవ్లు చేయొచ్చు. ఇక్కడ మాటి సార్ పేరు, క్రిస్ సార్ పేరు చెప్పుకుని వీళ్ళు సొంత అప్డేట్లు చెప్తున్నారండి చాలామంది. అది చాలా తప్పు విషయం. మాటి సార్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరికి రిప్లైలు ఇవ్వట్లేదు, ఎందుకంటే ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. ఓకేనా? ఆయన ఏదో మీటింగ్లోకి వస్తున్నాడంటే అది వేరే విషయం, కానీ ఆయన అయితే మ్యాక్సిమం రిప్లైలు అనేది ఇచ్చే పరిస్థితిలో లేడు మాట. క్రిస్ సార్ మాత్రం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇస్తున్నారు. నేను ఆల్రెడీ మన మైకిల్ విలియమ్స్, జూలీ మేడంతో కూడా ఆ రిప్లైలు అనేది తీసుకున్నాం. అలా అని చెప్పి ఎల్సీ మెంబర్లు నెంబర్లు ఉన్నాయని డైలీ వాళ్ళకి వాగిచ్చాం అనుకోండి, వాళ్ళు మన నెంబర్ బ్లాక్లో పెట్టే అవకాశాలు ఉంటాయి. అవసరానికి తప్పదు అనుకుంటేనే ఆ ఎల్సీ మెంబర్స్ని వాడాలి. ఓకేనా? ఇది కూడా మీకు క్లియర్. కాబట్టి ఈ జూలై నెలలో అసలు మనం ఏం చేయాలి, మన క్రిస్ సార్ చెప్పాల్సిందే చెప్పారు. మనీ మంత్ అనడం కానివ్వండి, కొత్త వర్షన్ లాంచ్ అవ్వడం కానివ్వండి, పాపప్గా ఈ రెండు రోజుల్లో రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా దానికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కన్ఫర్మేషన్ ఆయన దగ్గర లేదు కాబట్టి ఫాల్స్ అని చెప్పారు. ఇప్పుడు మనం అసలు దేని గురించి ఆలోచించాలి అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో కొంచెం లెంత్ అయినా వినండి, ఓకేనా? ఎందుకంటే చాలా రోజుల తర్వాత మనం కొంచెం లెంత్ వీడియో చేస్తున్నాం, నాలుగైదు రోజుల తర్వాత. నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే మనకి ఈ జూలై సెవెన్ గుర్తుపెట్టుకోండి, జూలై సెవెన్ ఈ నెలలో జూలై సెవెన్కి ఎస్ఈసి కేసుకి సంబంధించిన ఫైనల్ హీరింగ్ డేట్ అనేది క్లోజ్ అవబోతుంది. అంటే ఇప్పుడు దాకా మన సీఈఓ గారు మనకి ఎటువంటి అమౌంట్ ఇవ్వలేదు, దాంతోపాటు ఏదైతే కేసు ఉందో కేసుకి సంబంధించి ముందుకు వెళ్ళలేదు కాబట్టి ఆ కేసు అనేది ఇప్పుడు దాకా ఇంకా కొట్టేయబడలేదు. కాబట్టి ఏడో తారీఖు తర్వాత, జూలై ఏడు తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత మనకి అసలు ఎస్ఈసి కేసు సంబంధించి ఏం జరిగింది అనేది ఒక క్లారిఫికేషన్ అనేది ఆ వెబ్సైట్లో అప్డేట్ అవుద్ది. అప్డేట్ అయిన తర్వాత మీకు ఒక క్లారిటీ ఇస్తా, ఓకేనా? నెంబర్ వన్ పాయింట్ ఇది. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే ఇంకా దుబాయ్లో హోల్డ్ అయిన డబ్బులు, దుబాయ్ గవర్నమెంట్ దుబాయ్ బ్యాంక్లో హోల్డ్ అయిన డబ్బులు ఏవైతే ఉన్నాయో బ్యాక్ వచ్చినట్టు కూడా ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషను మనకు లేదు. అది number two point. Number three point ఏంటంటే అసలు నెక్స్ట్ వచ్చేది ఏదైతే ఉందో, అంటే నెక్స్ట్ వచ్చే మన బిజినెస్ ఏదైతే ఉందో అది ఆన్ పేస్వా కొత్త బిజినెస్ అనేది కూడా మనకి ఇంకా క్లారిటీ లేదు. ఇవేమీ క్లారిటీ లేకుండా OnPassive two point O వస్తుంది, పలానా ఓ వెరిఫై వస్తుంది, పలానా అది వస్తుంది, పలానా ఇది వస్తుంది అని చెప్పి పుకార్లు పుట్టిస్తున్నారు చూసారా. దానికి నవ్వాలో ఏడాలు కూడా నాకు అర్థం కావట్లేదు. ఒకరు నన్ను నా ఉద్దేశం కాదు, కానీ ఎల్సీ మెంబర్లు చెప్పని వీళ్ళు ఎందుకు చెప్తున్నారు అనేది బాధ, అంతే కదండి. ఇప్పుడు డైరెక్ట్గా కంపెనీలో కాంటాక్ట్ ఉన్న వాళ్ళతో మాట్లాడితేనే తెలుస్తుంది నిజం అబద్ధాలు ఏంటనేది. ఇంకా లాస్ట్ పాయింట్ ఏంటంటే ఆన్ పేస్లో ఉంటూ మేము ఏదైనా కొత్త బిజినెస్లు చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు, కానీ అవి లీగల్గా ఎథికల్గా ఉన్నాయి మాత్రమే చేసుకోండి. ఇది నేను చెప్తుంది కాదు, మన సీఈఓ గారు చెప్పింది నేను మీకు చెప్తున్నాను, లైవ్లోనే చెప్పాడు. కావాలంటే ఆయన గత మూడు వీడియోలు మీరు చెక్ చేసుకోవచ్చు. ఆన్ పేస్లో ఉంటూ కొత్త బిజినెస్లు ఎవరికున్న మార్కెటింగ్ ఫీల్డ్లో వాళ్ళు చేసుకోవచ్చు అండి, చేసుకోకూడదని సీఈఓ గారు ఏం చెప్పాల, చేసుకోవచ్చు. చేసుకున్నంత మాత్రం మీ ఐడి ఏం పోదు. అలా భయపెడితే మీరు దాన్ని పట్టించుకోవద్దు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఏదో ఒక పని చేయడం ముఖ్యం. అది మీరు మార్కెటింగ్ చేస్తున్నారా లేకపోతే ఇంకోటి చేస్తున్నారా ఇంకోటి చేస్తున్నారా అనేది కాదు. మన బతుకు తెరువు కోసం, మనకి తిండి పెట్టడం కోసం మనం రూపాయి సంపాదించడం అనేది ఒక మానవాళిగా మనకు అవసరం. రూపాయి అనేది మనకి అమౌంట్ అనేది అవసరం అన్నమాట.
కాబట్టి మీరు ఏదైనా పని చేసుకోవచ్చు, కానీ మీ వల్ల పది మంది నష్టపడే విధంగా కాకుండా పది మందికి ఉపయోగపడే విధంగా అయితే మీరు పని చేసుకుంటే దానివల్ల ఎటువంటి రిస్క్ లేదు. అందుకే ఇప్పుడు ప్రజెంట్ dhillon sir కూడా ఆయన చేసేది ఆయన చేస్తున్నారు, జెస్సీ సార్ కూడా ఆయన చేసేది ఆయన చేస్తున్నారు. ఎవరైతే టాప్ లీడర్స్ ఉన్నారో వాళ్ళు మన ఇండియాకి టాప్ లీడర్స్ మరి వాళ్ళిద్దరే కదా, ఓకేనా? వాళ్ళిద్దరు చేసుకున్నారు. అలాగే మన తెలుగు లీడర్స్లో కూడా టాప్ లీడర్స్ కూడా వాళ్ళు ఏదో ఒక పని ఎంఎల్ఎం కాన్సెప్ట్ చేసుకున్నారు. ఎంఎల్ఎం మార్కెటింగ్ చేసుకున్న వాళ్ళు మార్కెటింగ్, ప్రోడక్ట్ బేస్డ్ అంటే హెల్త్ సంబంధించిన సప్లిమెంట్ చేసుకున్న సప్లిమెంట్ చేసుకున్నారు. ప్రతి పెద్ద లీడర్ కూడా ఏదో ఒక పని చేస్తున్నారు, ఓకేనా? ఖాళీగా ఉన్నారంటే వాళ్ళు మిగతాది ఏది చేసుకోలేని వ్యక్తులు మాత్రమే ఖాళీగా ఉంటారు. ఏదో ఒకటి చేసుకునే సత్తా ఉన్నవాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారు. అలాగని చెప్పి పది మందిని ముంచేది కాకుండా పది మందిని ఉపాధి కల్పించేది మనం చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు, ఓకేనా? కాబట్టి ఇక్కడ నేనేదో నా బిజినెస్ని ప్రమోట్ చేసుకోవడం కోసం చెప్పట్లేదు, మిమ్మల్ని చేసుకోమంటున్నాను కానీ నాదే చేయమని మీకు చెప్పట్లేదుగా. మీకు నచ్చింది మీరు చేసుకోమంటున్నా, దాంట్లో తప్పే ఉంది, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఆల్రెడీ నా గ్రూప్లో ఉన్నారు, వాళ్ళు ఇప్పటికైనా కొంచెం ముందుకు వచ్చి మీరు ఏది చేయాలనుకుంటే అది చేసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నా. అది మీ సొంత ఒపీనియన్ అనమాట, ఓకేనా? కంపెనీ వచ్చే టైంకి వస్తుంది, దాని డే టు టైల్ అనేది ఎవరికి కూడా తెలియదు. యాస్ సార్ వచ్చి మనకు చెప్పాల్సిందే, ఆయన వచ్చి మనకు చెప్పిన తర్వాత తెలుస్తుంది.
ఈ వీడియోలో ఇంతే ఉందండి. Thank you all, thank you.